నమస్తే, welcome to Political Bridge. Uttarandhra Bhogapuram ఎయిర్పోర్ట్లో అసలైన క్రెడిట్ చోరీ ఎవరో ఒకసారి చూద్దాం. రెండు వేల పదిహేనులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్రలో ఒక ఇంటర్నేషనల్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో మన రాష్ట్రంలో ఎక్కువగా వలసలు జరిగేది ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే. ఆ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తే అక్కడ యువతకి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది, కొంతవరకు వలసల్ని అడ్డుకునే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు ఉత్తరాంధ్ర ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. ఆల్రెడీ విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉంది కదా అనుకునే వాళ్ళకి విశాఖపట్నంలో ఉన్న ఎయిర్పోర్టు నేవీ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. భవిష్యత్తులో ప్రజల అవసరాల దృష్ట్యా ఇంకొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దీనికి గాను పదిహేను వేల ఎకరాల అవసరం పడుతుందని భూసేకరణ చేసేందుకు నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే విమర్శించేవారు, ఈ యొక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించడానికి పదిహేను వేల ఎకరాల అవసరమా, మీరు భూములు దోచుకునేందుకే అని పదే పదే విమర్శించేవారు. వైసీపీ నేత ఉప్పాడ శివారెడ్డి అనే అతని చేత కోర్టులో కేసులు వేయించి అడ్డుకునేవారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో భోగాపురం ఎయిర్పోర్టు పనులని అడ్డుకునేందుకు అనేక రకాలుగా ప్రయత్నించారు కూడా. అంతేకాదు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల ఎకరాలను కాస్త కుదించి మూడు వేల ఎకరాల వరకు అందులోనే ఎయిర్పోర్టు నిర్మించేలాగా నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శంకుస్థాపన కూడా చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అక్కడ అసలు అసలు పనులే జరగలేదు. జిఎంఆర్ సంస్థ కూడా అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు జూలైలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ శంకుస్థాపన చేశారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్టుకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా శంకుస్థాపన చేశారు. ఇక్కడ కొంత డౌట్ రావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎటువంటి నిర్మాణాలు జరగలేదు, అక్కడ పనులు జరగలేదు. సడన్ గా రెండు వేల ఇరవై మూడులో జిఎంఆర్ సంస్థ పనులు స్టార్ట్ చేసింది అంటే దీనికి వెనకాల ఒక కథ జరిగింది. రెండు వేల ఇరవైలో కాకినాడ సెజ్ భూములు కాస్త జిఎంఆర్ సంస్థ హ్యాండ్ ఓవర్లో ఉన్న కాకినాడ సెజ్ భూములు కాస్త అరవిందో వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. అరవిందో అంటే ఎవరిదో తెలుసు కదా. అది జరిగిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో జిఎంఆర్ సంస్థకి పనులు జరిగేందుకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. కానీ రెండు వేల రెండు వందల ఎకరాల్లోనే ఎయిర్పోర్టు నిర్మించాలని మిగతా ఐదు వందల ఎకరాల వరకు ప్రభుత్వం ఆధీనంలోనే ఉంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్ సంస్థ రెండు వేల రెండు వందల ఎకరాల్లోనే ఎయిర్పోర్ట్ పనులకు ఇబ్బందిగా ఉంది, ఇంకా భూములు అవసరం పడతాయని చెప్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఆ ఐదు వందల ఎకరాలను కూడా జిఎంఆర్ సంస్థకు ఇచ్చారు. ఇప్పుడు మొత్తం రెండు వేల ఏడు వందలకు పైగా ఎకరాలలో ఆ జిఎంఆర్ సంస్థ ఆ ఇంటర్నేషనల్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ను నిర్మించింది. దాదాపుగా రోజుకు రెండు వందల ఫ్లైట్లు ఎగిరే సామర్థ్యంతో రాత్రిపూట పద్దెనిమిది ఫ్లైట్లు పార్కింగ్ చేసుకునే విధంగా ఇంకా వాటి కెపాసిటీని పెంచుతున్నారు. భవిష్యత్తులో రో ప్రతి సంవత్సరం అరవై లక్షల మంది ప్రయాణించే విధంగా ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని నిర్మించారు. దేశంలో అత్యంత సుందరంగా హై టెక్నాలజీతో నిర్మించారు. రెండు దాదాపుగా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా కానీ ఏం కాని విధంగా ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని జిఎంఆర్ సంస్థ నిర్మించింది. దాదాపుగా అరవై సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఆ జిఎంఆర్ సంస్థ చూసుకుంటుంది. అంతేకాదు, ఇక నుంచి Bhogapuram to Delhi direct connectivity ఉన్న ఫ్లైట్స్ కూడా ఉండబోతున్నాయి. భవిష్యత్తులో ప్రజల అవసరాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించాలని నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కొరకే. అంతేకాదు, అక్కడ భోగాపురం ప్రాంతంలో ఒక ఏవియేషన్ ఎడ్యుసిటీని ఏర్పాటు చేయడానికి దాదాపుగా నూట ముప్పై ఆరు ఎకరాల వరకు అశోక్ గజపతిరాజు గారు భూమిని దానం చేశారు. వీటి విలువ దాదాపుగా వెయ్యి కోట్లకు పైమాటే. ఇక్కడ ఒక ఏవియేషన్ ఎడ్యుసిటీని ఏర్పాటు చేస్తే అక్కడుండే యువతకు ఉపాధి కల్పిస్తుంది అనే ఆలోచనతో భూమిని దానం చేశారు. అంతేకాదు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈ జిఎంఆర్ సంస్థ మీద ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే రికార్డు స్థాయిలో జిఎంఆర్ సంస్థ అక్కడ పనులు చేయగలిగింది. ఇక్కడ టీడీపీకి కలిసి వచ్చిన అంశం ఏంటంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు టీడీపీ అవడం. అంతేకాదు, రామ్మోహన్ నాయుడు గారి కృషి వల్ల మరియు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క కృషి వల్ల ఈ జిఎంఆర్ సంస్థ నైంటీ సెవెన్ పర్సెంట్ వరకు పనులను పూర్తి చేయగలిగింది. రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఆరు కల్లా ఈ ఎయిర్పోర్ట్ని అఫీషియల్గా ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. లో చంద్రబాబు నాయుడు గారు శంషాబాద్ ఎయిర్పోర్టు నిర్మించే సమయంలో కూడా చాలా మంది విమర్శించేవారు, సందేహాలు కూడా పడేవారు. ఇన్ని వేల ఎకరాలు అవసరమా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించడానికి అని చంద్రబాబు నాయుడు గారిని చాలా మంది విమర్శించారు. కానీ ఇప్పుడు అదే శంషాబాద్ ఎయిర్పోర్టు దేశంలోనే ఒక బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా ఉంది. అంతేకాదు, హైదరాబాదు ఇంతగా అభివృద్ధి చెందడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది ఒక కీలక పాత్ర పోషించిందని అనుకోవాలి. హైదరాబాద్కి పెట్టుబడులను తీసుకురావడంలో, ఇక్కడ గ్లోబల్ సిటీగా మారడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది ఒక గేట్వే లాగా మారింది. హైదరాబాద్కి కొన్ని వేల మందికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది ఉపాధి కల్పించింది. ఇప్పుడు భవిష్యత్తులో అదే దూరదృష్టితో చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్రలో కూడా ఒక ఇంటర్నేషనల్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది ఉత్తరాంధ్రకే గేమ్ చేంజర్ కానుంది. ఉత్తరాంధ్రలో పెట్టుబడులు తీసుకురావడంలో, అక్కడ ఉద్యోగాలు కల్పించే విషయంలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది గేట్వే లాగా మారనుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే వారు కూడా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయమే మంచిది అని ఆలోచిస్తుంటారు కూడా.
అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారిని చాలా మంది విమర్శిస్తారు. కానీ అవేమీ పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు తన విజన్తో రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇదే ఒక నిజమైన రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఇప్పుడు చెప్పండి, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విషయంలో క్రెడిట్ చోరీ ఎవరు? మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.